దయచేసి గమనించగలరు నేను ఈ వీడియోస్ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి జీవహింసను ప్రోత్సహించడానికి కానీ చేయట్లేదండి కేవలం పురాతన శాస్త్రం కుక్కుడు శాస్త్రాన్ని వివరించడానికి అందులో ఏమున్నదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను ఇక ఎప్పుడు చెప్పేదే అండి కలర్ ఐడెంటిఫికేషన్ అండి కలర్ ఐడెంటిఫికేషన్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే మనం చెప్పే టైమింగ్స్ అన్నీ కూడా ఆ కలర్ ఐడెంటిఫికేషన్ మీదే ఆధారపడి ఉంటాయండి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీ కోడి రంగు ఏంటనేది మీకు తెలిసి ఉండాలి అది కోడికి వస్తుందా కాకు వస్తుందా వస్తుందా అనేది మీకు తెలిసి ఉండాలి కంపల్సరిగా మీ కోడి రంగు మీరు తెలుసుకున్నప్పుడే ఈ టైమింగ్స్ ఉపయోగపడతాయి అలాగే మీ ఎదుటి కోడి రంగు కూడా మీరు తెలుసుకోవాలా అందులో కూడా కోడి చూపుందా డాగ్ చూపుందా లేదంటే అది ఎన్ని రంగులకు వస్తుంది ఒక రంగుకి వస్తుందా రెండు రంగులకు వస్తున్నాయా మూడు రంగులకు వస్తున్నాయా కోడికి వస్తుందా కాకి వస్తుందా డాక్ వస్తుందా అనేది గమనించుకోవాలా అది తెలుసుకున్నప్పుడే మీరు కరెక్ట్గా విజయం అనేది సాధించగలరు నేను చెప్పే టైమింగ్స్ కూడా మీకు అప్పుడు మాత్రమే ఉపయోగపడతాయండి ముందు దయచేసి అందరూ కూడా ఎప్పుడైనా కలర్ ఐడెంటిఫికేషన్ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోండి మీకు నేను కలర్ గురించి నా వీడియో ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఒకసారి మీరు చూడాలనుకుంటే అది కూడా చూడండి ఒకటో జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ అండి నల్లబొట్ల సేతువ అని ముసుగురంగు కింద వేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి చాలా బాగా ఉపయోగపడుతుంది నల్లబొట్ల సేతువ అని ముసుగురంగికి వేసుకుంటే కనుక మంచి విజయం అనేది సాధించవచ్చు అండి ఇక చూపుల విజయం సాధించే రంగులు వచ్చేసి నల్లబొట్ల సేతువ గెలుస్తుందండి నల్ల కెకిరాయి గెలుస్తుందండి అబ్రాసు గెలుస్తుందండి కాకి మైలా గెలుస్తుందండి కాకి నెమల గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి కాకి పింగలా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట వైపు గ్రీన్ కలర్లో ఉంటాయి ఇవై గెలిచే రంగులండి మలస చూద్దాం గెలిచే రంగులు నల్లబొట్ల సేతువ గెలుస్తుందండి నల్ల కికరా గెలుస్తుందండి అబ్రాస్ గెలుస్తుందండి కాకి మైలా గెలుస్తుందండి కాకి నెమల గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి కాకి పింగలా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూద్దామండి పింక్ కలర్లో ఉన్న చూడండి కుడివైపు ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట శుద్ధ డాగ్ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి పండు డాగ్ ఓడిపోతుందండి కోడి రసంగి ఓడిపోతుందండి కోడి ఎర్ర నెమలు ఓడిపోతుందండి ఎర్ర నెమలు ఓడిపోతుందండి కాకిడాక పర్లా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులనమాట ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి గుర్తుపెట్టుకోండి ఓడిపై రంగులు ఓడిపై రంగుల మీద పెట్టుకోవద్దండి గెలిచే రంగులు గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా నేను చెప్పేవి గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి అలా పెట్టుకునేప్పుడైతేనే నా నేను చెప్పే అన్నీ మీకు ఉపయోగపడతాయి అనమాట మొత్తం చూద్దామండి ఓడిపోయే రంగులు డాగ్ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి కోడి పండు డాగ్ ఓడిపోతుందండి కోడి రసంగ ఓడిపోతుందండి కోడి ఎర్ర నెమలు ఓడిపోతుందండి ఎర్ర నెమలు ఓడిపోతుందండి తాగిడాక పర్లా కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట రెండవ జామ్ అండి ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలండి నెమలకి మెడలో కానీ రెక్కలో కానీ టోకలో కానీ కోడి చూపు ఉండాలండి అంటే తెలుపు ఉండాలి తెలుపు ఉన్న నెమల్లో మీకు ముసుగు చాలా బాగా ఉపయోగపడతాయండి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి కోడి నెమలండి కోడి అండి తెల్ల నెమలండి పర్లా నెమలండి కోడి అబ్రాస్ అండి నెమలి మైలా అండి నెమలండి ఇవన్నీ చూపులు విజయం సాధించే రంగులండి మళ్ళీసారి చూద్దామండి ఎడమవైపు ఉన్నాయి గ్రీన్ కలర్లో కోడి నెమల గెలుస్తుందండి కోడి పింగలా గెలుస్తుందండి తెల్ల నెమల గెలుస్తుందండి పర్లా నెమల గెలుస్తుందండి కోడి అబ్రాసు గెలుస్తుందండి నెమల మైలా గెలుస్తుందండి నెమల గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు చూపులకు విజయం సాధించే రంగులు అనమాట మీరు ఎప్పుడైనా సరే గెలిచే రంగులు గెలిచే రంగులు మీరు పెట్టుకోవద్దండి అలాగనే ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగులు మీరు మాత్రం పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా గెలిచే రంగులను ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవాలండి నేను ఎలా ఎందుకు చెప్తున్నా అంటే ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇంకొకటి గెలిచినా సరే చాలా దెబ్బలతో కోడి పనికి రాకుండా కూడా పోతుందండి చాలా ఎక్కువ దెబ్బలు తగులుతాయి ఇక బలం మీద రావటమే తప్ప రంగు మీద అనేది రాదండి అందుకనే గెలిచే రంగులని ఎప్పుడు కూడా ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోండి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి శుద్ధ కాకండి శుద్ధ కాకి ఓడిపోతుందండి శుద్ధ డాగ్ ఓడిపోతుందండి కాకి డాగ్ ఓడిపోతుందండి పచ్చ కాకి ఓడిపోతుందండి కాకి డాగ పర్లా ఓడిపోతుందండి నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి నల్ల కెకరాయి ఓడిపోతుందండి పండు డాగ్ ఓడిపోతుందండి ఎర్ర కికరాయి కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట కుడివైపు ఉన్న చూడండి రెడ్ కలర్లో పింక్ కలర్లో ఉన్నాయి చూడండి మల్లసా చూద్దామండి ఓడిపోయే రంగులు శుద్ధ కాకి ఓడిపోతుందండి శుద్ధ డాగ్ ఓడిపోతుందండి కాకి డాగ్ ఓడిపోతుందండి పచ్చ కాకు ఓడిపోతుందండి కాకిడాక పర్ల ఓడిపోతుందండి నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి నల్ల కెకిరాయి ఓడిపోతుందండి పండు డాగ్ ఓడిపోతుందండి ఎర్ర కికిరాయి కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట మూడవ జాము అండి ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి డాగండి డాగ్కి ఎటువంటి కోడిచూపు ఉండకూడదండి ఎటువంటి కోడిచూపు కూడా డాగ్కి ఉండకూడదండి మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ ఎక్కడా కూడా తెలుపు ఉండకూడదండి కరెక్ట్గా డాగ్ వేసుకోవాలన్నమాట ఇక చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి శుద్ధ డాగ గెలుస్తుందండి రసంగి గెలుస్తుందండి ఎర్ర కికిరాయి గెలుస్తుందండి సేతువా గెలుస్తుందండి ఎర్రబొట్ల సేతువా గెలుస్తుందండి ఎరుపు మించిన సేతువా గెలుస్తుందండి అంటే వీపు మీద బంగారం చాయ ఉంటుందండి ఎరుపు ఉంటుందండి ఆ సేతువాలు కూడా గెలుస్తాయండి డాగ పొలాలు గెలుస్తాయండి ఎరుపు ఎక్కువగా ఉన్న డాగ పొలాలు గెలుస్తాయండి ఎర్ర అండి అబ్బురాసులు ఎరుపు ఎక్కువ ఉండాలండి ఎరుపు ఎక్కువ ఉన్న అబ్బురాసులు మీకు గెలుస్తాయండి మళ్ళీ సార్ చూద్దామండి గెలిచే రంగులు గెలిచే రంగులు ఎప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి చూడండి ఎడం వైపు శుద్ధ డాగ్ గెలుస్తుందండి రసంగి గెలుస్తుందండి ఎర్ర కిక్రాయి గెలుస్తుందండి సేతువా గెలుస్తుందండి ఎర్రబొట్టల సేతువా గెలుస్తుందండి బంగారపు చాయ్ ఉన్న సేతువా గెలుస్తుందండి డాగ పొలాగా గెలుస్తుందండి ఎరుపు ఎక్కువ ఉన్న డాగ పొలాలు ఎరుపు ఎక్కువ ఉన్న అబ్రాసులు కూడా గెలుస్తాయండి దేగ మైలాలు కూడా గెలుస్తాయండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఓడిపోయే రంగులు చూద్దామండి వీటి మీద ఓడిపోయే రంగులని నెమలు ఓడిపోతుందండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కోడి నెమలు ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి కోడి కాకి నెమలు కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులనమాట మీరు గమనించాలా ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి గెలిచే రంగులు గెలిచే రంగుల మీద కానీ ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవద్దండి మీరు లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఒకవేళ మీరు గెలిచినా ఎక్కువగా దెబ్బలు ఉంటాయండి మీరు అది గమనించుకోవాలి మళ్ళీ సరే చూద్దాం ఓడిపోయే రంగులు నెమల ఓడిపోతుందండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కోడి నెమల ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి కోడి కాకి నెమలు కూడా ఓడిపోతుందండి నాలుగవ జామండి ఈ జాములో ముసుగు రంగు వచ్చి కోడి కాక అండి కాకి కోడిచూపు ఉండాలండి మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ కోడిచూపు ఉండాలి తెలుపు ఉండాలి తెలుపు ఉంటే ఆ కాకి ముసుగు చాలా బాగా ఉపయోగపడుతుందండి కోడి కాకిని మాత్రమే ముసుగు పెట్టుకోవాలండి ఇంకా వెచూపుల విజయం సాధించే రంగులు వచ్చేసి కోడి కాకి గెలుస్తుందండి కాకిడాకు గెలుస్తుందండి కోడి కాకిడాకి గెలుస్తుందండి పచ్చకాకు గెలుస్తుందండి కోడి చూపు ఉన్నా పర్లేదు కోడి పచ్చకాకు కూడా గెలుస్తుందండి కోడి డాగ్ గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులండి మళ్ళీ సరే చూద్దామండి గెలిచే రంగులు కోడి కాకి గెలుస్తుందండి కాకి డాక్ గెలుస్తుందండి కోడి కాకి డాక్ గెలుస్తుందండి కాకి గెలుస్తుందండి కోడి పచ్చ కాకు కూడా గెలుస్తుందండి కోడి డాగ్ గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట గ్రీన్ కలర్లో ఉంటాయి అండి గెలిచే రంగులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి వైపు ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూడాలండి మీరు ఎప్పుడైనా సరే ఈ రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఇప్పుడు ఓడిపోయే రంగులు చూద్దామండి ఎడమవైపు మనకి పింక్ కలర్లో ఉన్న చూడండి ఎరుపు రంగులో ఇక ఓడిపోయే రంగులు వస్తే నెమలికెక్కర ఓడిపోతుందండి నెమలి ఓడిపోతుందండి ఎర్ర నెమలు ఓడిపోతుందండి అబ్రాస్ ఓడిపోతుందండి ఎర్రబొట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి డాగ పోలా ఓడిపోతుందండి ఎర్ర కెక్కరాయి ఓడిపోతుందండి నెమలు ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులండి మీరు గమనించాలా ఓడిపోయే రంగులు నెమలకి ఎక్కరాయి ఓడిపోతుందండి నెమలు ఓడిపోతుందండి ఎర్ర నెమల ఓడిపోతుందండి అబ్బరాస్ ఓడిపోతుందండి ఎర్రబుట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి డాగ పోలా ఓడిపోతుందండి ఎర్ర కెక్కరాయి ఓడిపోతుందండి నెమలు ఓడిపోతుందండి ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులండి ఎప్పుడూ కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోండి గెలిచే రంగులు గెలిచే రంగుల మీద ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవద్దండి ఐదవ జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి ఎర్రనెమ్మలండి ముసుగు రంగుకి వాడుకుంటే చాలా మంచిదండి చాలా బాగా ఉపయోగపడుతుంది జాములో మీరు గమనించాలా ఎక్కడ కూడా కోడిచూపు ఉండకూడదండి ఎర్ర నెమ్మలకి ఎక్కడ కూడా మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ ఎక్కడ కోడిచూపు ఉండకూడదు కోడిచూపు లేని ఎర్ర నెమ్మలు మీకు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి ఇక చూపులు విజయం సాధించే రంగులు అంటే చూపులకు మాత్రం ఉపయోగపడే రంగులు వచ్చేసి నెమలు ఉపయోగపడుతుందండి నెమల గెలుస్తుందండి కాకి డాగ పర్లా గెలుస్తుందండి కాకి నెమల గెలుస్తుందండి సొద్ద డాగ్ గెలుస్తుందండి కాకి డాగ్ గెలుస్తుందండి కాకి గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఎక్కడ కూడా వీటిలో కోడిచూపు ఉండకూడదండి మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ కోడిచూపులు లేకుండా చూసుకోండి మరోసారి అండి గెలిచే రంగులు ఎర్ర నెమల గెలుస్తుందండి నెమల గెలుస్తుందండి కాకి డాక పర్లా గెలుస్తుందండి కాకి నెమల గెలుస్తుందండి శుద్ధ డాగ గెలుస్తుందండి కాకి డాగ్ గెలుస్తుందండి కాకి గెలుస్తుందండి కోడిచూపు లేనివి ఇవన్నీ కూడా కోడిచూపు చూపు లేనివండి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కుడిపోయిపోయినా చూడండి ఎరుపు రంగులో సేతువా ఓడిపోతుందండి నల్లబొట్ల సేతువ ఓడిపోతుందండి కోడి కాకి పింగళ ఓడిపోతుందండి నల్ల కెకిరాయి ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి కాకి మైలా ఓడిపోతుందండి కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసు కోడిచూపు ఉన్న నలుపు ఎక్కువగా ఉన్న అబ్రాసులు ఓడిపోతాయి ఈ జాములో ఎక్కువగా కోడిచూపు ఉన్నాయి మాత్రం ఎక్కువగా ఓడిపోతాయండి ఎక్కువ కోడిచూపు ఉన్నాయి ఓడిపోతాయండి మీరు గమనించుకోవాలి మళ్ళీసార్లు చూద్దామండి ఓడిపోయే రంగులు సేతువా ఓడిపోతుందండి నల్లబొట్ల సేతు ఓడిపోతుందండి కోడి కాకిపెంగళ ఓడిపోతుందండి నల్ల కికిరాయి ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి కాకి మైలా ఓడిపోతుందండి కోడి అబ్రాసు మించిన కోడి అబ్రాసు కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఈరోజు మొత్తం తూర్పు దిశ నుంచి మాత్రమే వదలండి తూర్పు దిశ నుంచి మాత్రమే వదిలితే మంచి విజయం అనేది సాధించవచ్చండి గుర్తుపెట్టుకోండి తూర్పు దిశ నుంచి మాత్రమే వదలాలండి